శనగలు శనగలు తింటే గ్యాస్ వస్తుందని లేదా చీము పడుతుందని కొంతమందిలో చాలా అపోహలు అయితే ఉన్నాయండి. శనగలు వచ్చేసి రెండు రకాలు. ఒకటేమో నాటు శనగలు అంటారు, ఇంకొకటి వచ్చేసి కాబూలీ శనగలు అంటారు. కొంతమంది చపాతీలు కానీ పూరీలు కానీ చేసుకునేటప్పుడు కర్రీ అండి కాబూలీ శనగలును ఆలుగడ్డలు వేసుకొని అందులో కొన్ని మసాలాలు వేసి అయితే కూర వండుకొని అయితే తింటారు. ఇంకొంతమంది వచ్చేసి ఈ కాబూలీ శనగలు నానబెట్టుకొని కూరగాయల వంటలలో కానీ ఆకుకూరలలో కానీ వేసుకొని అయితే తింటారు. ఇప్పుడు అసలు కాబూలీ శనగలలో ఎలాంటి న్యూట్రియంట్లు ఉన్నాయనేది మనమైతే తెలుసుకుందాము. ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయనేది కూడా తెలుసుకుందాము. హైదరాబాద్లో అండి తార్నాకలో ఉన్న ఒక రీసెర్చ్ సెంటర్ ఏంది అంటే కాబూలీ శనగలలో రెండు వందల ఎనభై ఐదు కిలో క్యాలరీల శక్తి ఉంటుందని, నలభై గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉంటాయని, పంతొమ్మిది గ్రాముల కొవ్వులు ఉంటాయని, ఫైబర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందని నిరూపించారు. అంతేకాకుండా పోలిక్ యాసిడ్లో రెండు వందల ముప్పై మూడు మైక్రోగ్రామ్స్ అయితే ఉంటుందట అండి. ఇది వచ్చేసి మన బాడీకి నాలుగు వందల మిల్లీగ్రామ్ అయితే ఉంటే సరిపోతుంది. ఈ కాబూలీ శనగలు తినడం వలన తేలికగా డైజెస్ట్ అయితే అవుతుందండి. అంతేకాకుండా గ్యాసు తక్కువగా ప్రొడ్యూస్ అయితే అవుతుంది. ఎందుకు అంటే దీంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వలన, ఫైబర్ అనేది ఎక్కువగా ఉండడం వలన మన బ్లడ్లో చక్కెర లెవెల్స్ పెరగకుండా బాగా కంట్రోల్ చేస్తుందని సైంటిఫిక్గా కూడా నిరూపించారు. మనకు తినే భోజనంలో ఏంది అంటే ఒక ట్వంటీ పర్సెంట్ చేర్చుకుంటే చాలండి. అంటే ట్వంటీ పర్సెంట్ అంటే ప్రతిరోజు ఒక కప్పు ఉడికినవి భోజనంలో తీసుకున్నాం అనుకోండి, మన బాడీలోకి పంపిస్తే ఒక ట్వంటీ పర్సెంట్ మన బాడీలోకి పంపించామనుకోండి, ఒక థర్టీ సిక్స్ పర్సెంట్ ఏ ఏమవుతుందంటే మనం తిన్న ఆహారం ద్వారా అందించిన గ్లూకోజ్ ఏమవుతుందంటే బ్లడ్లోకి అబ్జర్వ్ కాకుండా కాపాడుతుందన్నమాట. దీన్ని బట్టి మనకి ఏం అర్థం కావాలంటే బ్లడ్లో బ్లడ్ ఉంటుంది కదా అండి, అందులో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగినాయి అనుకోండి, అది డయాబెటిక్ అన్నట్టు. బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గితే అది యాంటీబయాటిక్గా పనిచేస్తాయి అన్నమాట. కాబూలీ శనగలు డయాబెటీస్తో బాధపడే వారికి, బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వట్లేదు అనే వారికి బాగా ఉపయోగపడతాయని రెండు వేల పదిహేడవ సంవత్సరంలో College of Life Sciences Kuwait University of Kuwait seventeen అయితే నిరూపించారండి. సైంటిఫిక్గా అయితే ప్రూవ్ చేశారన్నమాట. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ప్రోటీన్ హై ఫైబర్ అనేది కలయిక ఎక్కువగా ఉండడం వలన peptide Y Y and glucagon like peptide ఇవన్నీ కూడా కలయిక బాగా ఉండడం వలన ఇన్సులిన్ ఉత్పత్తి అనేది బాగా పెంచుతుంది.
ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడంతో పాటు ఇన్సులిన్ ఉత్పత్తిని కూడా బాగా పెంచుతుంది. ఇన్సులిన్ అనేది సరిగ్గా రాకపోయినా, పనిచేయకపోయినా డయాబెటిక్ అయితే వస్తుంది. డయాబెటిక్ సమస్య రాకుండా ఉండాలి అంటే వంటల్లో కంపల్సరీ కాబూలీ శనగలు వాడుకోవడం మంచిదని సైంటిఫిక్గా అయితే ప్రూవ్ చేశారండి. అంతేకాకుండా ఇందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫైబర్ ఉండడం వలన మలబద్ధకం సమస్య కూడా బాగా తగ్గుతుంది. ప్రతిరోజు శనగల్ని నానబెట్టి తినడం లేదా కూరల్లో వేసుకోవడం వలన ప్రేగుల్ని ఏంటంటే చీపుర్లా ఊడ్చేసి మల విసర్జన అనేది సాఫీగా అయ్యేలా చేస్తుంది. మలం అనేది ఉండలు ఉండలుగా గట్టిగా కాకుండా ఈజీగా సాఫీగా విరోచనం అయ్యేలా అయితే చేస్తుంది. కాబూలీ శనగలలో ఏంది అంటే ఫైబర్, ప్రోటీన్, విటమిన్స్ అనేది ఎక్కువగా ఉండడం వలన వాటిని నానబెట్టుకొని తింటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. కొంచెం ఉడకబెట్టుకొని కొంచెం ఫ్రైలా చేసుకొని తిన్నారనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మాంసంకి బదులుగా ప్రోటీన్, విటమిన్స్, ఫైబర్ ఎక్కువగా ఉన్నందున వీటిని తీసుకుంటే బెటరు. అంతేకాకుండా వీటిని తీసుకోవడం వలన బరువు అనేది ఈజీగా తగ్గుతారు. అంతేకాకుండా శరీరంలో కొలెస్ట్రాల్ శాతం కూడా తగ్గుతుంది. అంతేకాకుండా మన బాడీని దృఢంగా ఉంచుతుంది. అనారోగ్య సమస్యల నుండి వాటి బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రచురితమైన ఒక అధ్యయనంలో అండి శనగలు తినడానికి చెడు కొలెస్ట్రాల్ లేదా ఎల్డిఎల్ స్థాయి తగ్గడానికి మధ్య సంబంధం గురించి అయితే వివరించారు. ఎక్కువ కొలెస్ట్రాల్ లేదా బలహీనమైన గుండె ఆరోగ్యాన్ని అయితే సూచిస్తుంది. కాబట్టి శనగలు తినడం వలన గుండె ఆరోగ్యం మెరుగుపడవచ్చు. వీటిని తినడం వల్ల కొవ్వు పర్సెంటేజ్ కూడా పెరగదు కాబట్టి హాయిగా తినవచ్చు.